ఇక వెరికోస్ వీన్స్ నుండి విముక్తి పొందండి. అవిస్ వాస్కులర్ సెంటర్ ఇప్పుడు మన కేపీహెచ్పీలో గ్రాండ్ ఓపెనింగ్ ఏప్రిల్ 4వ తేదీన.
నమస్తే, నేను Keshav, welcome to Suman TV. ఆంధ్రప్రదేశ్లో పొత్తులు పొడిచి అభ్యర్థుల ప్రకటనలు పూర్తయిన తర్వాత కూడా ఇంకా సీట్ల సర్దుబాటు విషయంలో ఒక క్లారిటీ రాలేదా? కొన్ని కొన్ని సీట్లు కూటమిలో ఉన్నటువంటి ప్రధాన పార్టీల్ని ఇబ్బంది పెడుతున్నాయా? అలానే బీజేపీ తెలుగుదేశం మధ్య కుండ మార్పిడి జరగబోతుందా కొన్ని సీట్ల విషయంలో? దీనికి అవుననే సమాధానం వస్తుంది. ప్రధానంగా ఎంపీ సీట్లు వీలైనన్ని ఎక్కువ రాబట్టుకోవాలని, ఎక్కువ గెలవాలని ఆశించినటువంటి బీజేపీకి అనుకోని వరంలా మారబోతుంది కడప లోక్సభ సీటు. కడప లోక్సభ సీటు విషయంలో జరిగినటువంటి ప్రతిపాదన చివరికి ఒక 5-6 నియోజకవర్గాల్లో అభ్యర్థిత్వాల మార్పుకు సంబంధించినటువంటి చర్చకి నాంది పలికినట్టుగా తెలుస్తుంది. ఈ నియోజకవర్గాలు ఏంటి, అక్కడ జరగబోయేటువంటి మార్పులేంటి, బీజేపీ అధిష్టానం అంగీకరిస్తే జరిగేటువంటి మార్పులు ఏ విధంగా ఉండొచ్చు, ఈ అంశాలను ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రధానంగా సీట్ల సర్దుబాటు విషయంలో ఇటు తెలుగుదేశం బీజేపీకి సంబంధించి ఒక స్పష్టత వచ్చింది. మొదటి నుంచి కూడా బీజేపీకి తెలుగుదేశం పార్టీ ఇచ్చినటువంటి ఎమ్మెల్యే సీట్లు 10 అయితే ఎంపీ సీట్లు 6గా చెప్పుకునేటువంటి పరిస్థితి ఉంది. అయితే వీటికి సంబంధించి ఒక స్పష్టత వచ్చేటువంటి క్రమంలో రఘురామకృష్ణరాజు ఇష్యూ మూడు పార్టీలకి కూడా కూటమిలో పెద్ద తలనొప్పిగా మారినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే నరసాపురం సీటుని ఎట్టి పరిస్థితుల్లో రఘురామకృష్ణరాజు కేటాయించాలనేటువంటి ప్రతిపాదన రోజు రోజుకి బలం అందుకుంటున్నటువంటి పరిస్థితి, ఊపు అందుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే నరసాపురానికి రఘురామకృష్ణరాజుని అభ్యర్థిగా ప్రకటించాలంటే బీజేపీ అందుకు అంగీకరించేటువంటి స్థితిలో లేకపోవడం కూడా సమస్యగా మారుతుంది. ఈ నేపథ్యంలోనే కూటమి తరపున తెలుగుదేశం పార్టీ మధ్యవర్తిత్వం వహిస్తూ ఒక ప్రతిపాదన చేసినట్టుగా తెలుస్తుంది. ఏలూరు లోక్సభ స్థానాన్ని బీజేపీకి కేటాయించి నరసాపురం లోక్సభ స్థానాన్ని టీడీపీకి కేటాయిస్తే ఇక్కడి నుంచి రఘురామకృష్ణరాజు, అలానే ఇక్కడి నుంచి బీజేపీ అభ్యర్థిగా తపనా చౌదరి బరిలో దిగేటువంటి అవకాశం ఉంటుంది. దీనివల్ల లోక్సభ సీట్లు రెండింటితో పాటు అసెంబ్లీ స్థానాలు కూడా వీలైనంత ఎక్కువ గెలవడానికి అవకాశం ఏర్పడుతుంది అనేటువంటి ఒక ప్రతిపాదన చేశారు. ఈ నేపథ్యంలోనే కడప ఎంపీ సీటు పైన కూడా ఒక చర్చ మొదలైంది. మొదటి నుంచి ఆదినారాయణ రెడ్డి జమ్మలమడుగు ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి ఆసక్తి చూపించారు. ఈ నేపథ్యంలోనే బీజేపీ కోటాలో జమ్మలమడుగు అసెంబ్లీ స్థానం దక్కించుకున్నటువంటి పరిస్థితి. అయితే కడప ఎంపీ స్థానానికి సంబంధించి భూపేష్ రెడ్డిని తెలుగుదేశం పార్టీ నియమించిన తర్వాత ఒకే కుటుంబానికి చెందినటువంటి ఈ వ్యక్తుల మధ్య కొన్ని చర్చలు జరిగినటువంటి పరిస్థితి ఉంది. ఆ చర్చల నేపథ్యంలో కడప ఎంపీ సీటుని టీడీపీ బీజేపీకి ఇచ్చేటువంటి పక్షంలో కడప లోక్సభ స్థానానికి ఆదినారాయణ రెడ్డి బరిలో దిగితే జమ్మలమడుగు అసెంబ్లీ స్థానాన్ని తెలుగుదేశం పార్టీకి ఇవ్వాలనేటువంటి ప్రతిపాదన క్లియర్గా ఆదినారాయణ రెడ్డి స్వయంగా పెట్టినట్టుగా తెలుస్తుంది. ఈ అంశాన్ని కూడా అధిష్టానం దృష్టికి, బీజేపీ అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళినట్టుగా తెలుస్తుంది. అంటే ఒక ఎంపీ సీటు బీజేపీకి పెరిగేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. అంటే 7 స్థానాలకి పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలానే 10 అసెంబ్లీ సీట్లలో ఒకటి తగ్గేటువంటి అవకాశం ఉంది. మొదటి నుంచి కూడా ఎంపీ సీట్లపైన ఎక్కువ ఫోకస్ పెట్టినటువంటి భారతీయ జనతా పార్టీ అధినాయకత్వం దీనికి అంగీకరించేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఇక్కడ ఎంపీ టు ఎమ్మెల్యే సీట్ల మార్పు జరగబోతోంది, ఇక్కడేమో ఎంపీ సీట్ల మార్పు జరగబోతోంది అనేటువంటి చర్చ ఊపందుకుంది. 1-2 రోజుల్లో దీనిపైన ఒక నిర్ణయం తీసుకుంటారు. జమ్మలమడుగు అసెంబ్లీ స్థానం కనుక తెలుగుదేశం కోటాలోకి వస్తే అక్కడ అభ్యర్థిని ఎంచుకోవాల్సినటువంటి బాధ్యత తెలుగుదేశానికి ఉంటుంది. కడప ఎంపీ సీటు దక్కితే ఆదినారాయణ రెడ్డి గత ఎన్నికల్లో తెలుగుదేశం అభ్యర్థిగా కడప నుంచి పోటీ చేశారు. ఈసారి మరొకసారి ఎంపీ అభ్యర్థిగా బీజేపీ నుంచి కడప ఎంపీ అభ్యర్థిగా ఆదినారాయణ రెడ్డి బరిలో దిగేటువంటి అవకాశం ఉంది. వీటితో పాటు మరొక కొత్త చర్చ మొదలైంది. అది రెండు రకాలుగా కూడా రెండు పార్టీలకి మేలు చేసేటువంటి ప్రతిపాదన అనేటువంటి వాదనని బీజేపీ నాయకులే బలంగా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎమ్మెల్యే సీట్ల ప్రకటన సందర్భంగా ఎవరూ ఊహించినంత వ్యతిరేకత అనపర్తి అసెంబ్లీ స్థానం నుంచి ఎదురైనటువంటి వాతావరణం ఉంది. సో దీన్ని చల్లబరిచేటువంటి క్రమంలో అనపర్తిలో ఉన్నటువంటి అప్పటికే నల్లమిల్లి రామకృష్ణారెడ్డిని తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ప్రకటించింది. ఆయన ప్రచారాన్ని కూడా జోరుగా ప్రారంభించినటువంటి పరిస్థితి ఉంది. అయితే బీజేపీ తన కోటాలో ఈ సీటు తీసుకోవడం వలన ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఏర్పడింది. అక్కడ తిరుగుబాటు బావుటా ఎగరేసినటువంటి రామకృష్ణారెడ్డి స్వతంత్ర అభ్యర్థిగా బరిలో దిగుతారనేటువంటి చర్చ కూడా విస్తృతంగా జరుగుతుంది. ఈ నేపథ్యంలో అధిష్టానం ఆయన్ని పిలిపించి మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తుంది తెలుగుదేశం పార్టీ అధిష్టానం. అయితే ఇప్పుడు కొత్తగా చేస్తున్నటువంటి ప్రతిపాదన ప్రకారం అనపర్తి అసెంబ్లీ స్థానాన్ని టీడీపీకి కేటాయిస్తే ఈ స్థానానికి బదులుగా రాజంపేట లోక్సభ స్థానం పరిధిలోకి వచ్చేటువంటి తంబళ్లపల్లి నియోజకవర్గాన్ని బీజేపీకి కేటాయించాలనేటువంటి ప్రతిపాదన చేసినట్టుగా తెలుస్తుంది. తంబళ్లపల్లి నియోజకవర్గం రాజంపేట లోక్సభ స్థానం పరిధిలోకి వస్తుంది. అక్కడి నుంచి బీజేపీ అభ్యర్థిగా రాజంపేట లోక్సభ స్థానం నుంచి బీజేపీ అభ్యర్థిగా కిరణ్ కుమార్ రెడ్డి బరిలోకి దిగుతున్నారు. సో అక్కడ ఆ నియోజకవర్గం అంటే ఎంపీ స్థానం పరిధిలో ఒక అసెంబ్లీ స్థానంలో కూడా బీజేపీ అభ్యర్థిని నిలబెట్టేటువంటి వెసులుబాటు కలుగుతుంది. కాబట్టి ఓవరాల్గా లోక్సభ స్థానం పరిధిలో కూడా ఓటు ట్రాన్స్ఫర్కి అవకాశం ఉంటుంది, బలమైనటువంటి అభ్యర్థిని నిలబెడితే అనేటువంటి ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక్కడ ఇవి రెండు కూడా ఎమ్మెల్యే సీట్లు, ఇవి రెండు ఎమ్మెల్యే సీట్లు, ఇది ఎంపీ సీట్ ఫర్ ఎమ్మెల్యే, అలానే పైన ఉన్నవి మొత్తం కూడా ఎంపీ సీట్లు. సో ఈ 6 సీట్ల పైన విస్తృతమైనటువంటి చర్చ రెండు పార్టీల్లో జరిగింది. దీనికి సంబంధించినటువంటి ప్రతిపాదనల్ని బీజేపీ అధిష్టానం ముందర పెట్టింది. అయితే దీనిపైన ఒక నిర్ణయం తీసుకోవడానికి కొంత సమయం పట్టొచ్చు అనేటువంటి సంకేతాలు ఉన్నాయి.
ఆల్రెడీ షెడ్యూల్ చేసినటువంటి అంశాల ప్రకారం చూస్తే కనుక ఇప్పటికే బీజేపీలో ఒక డెడ్ లైన్ పెట్టినటువంటి పరిస్థితి ఉంది. ఏప్రిల్ 5వ తేదీ నుంచి ఎన్నికల ప్రచారానికి నగారా మోగించాలనేటువంటి సూచన అధిష్టానం చేసింది. అయితే అభ్యర్థుల ప్రకటన తర్వాత చాలా వరకు వీళ్ళందరూ కూడా, ఈ అభ్యర్థులందరూ కూడా ఎన్నికల ప్రచారంలో ముందడుగు వేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. పార్టీకి సంబంధించినంత వరకు అధికారికంగా అంటే ఎవరు కూడా ఇంకా నిర్ణయాలు అభ్యర్థుల ప్రకటన చేయనప్పటికీ కూడా 10 మంది అభ్యర్థుల్ని భారతీయ జనతా పార్టీ అనౌన్స్ చేసింది. 10 మంది అభ్యర్థులు, ఇది ఎచ్చెర్ల నుంచి నడకుదిటి ఈశ్వరరావు, అలానే విశాఖ ఉత్తరం నుంచి విష్ణుకుమార్ రాజు, పంగి రాజారావు అరకు వ్యాలీ నుంచి, అనపర్తి నుంచి శివకృష్ణరాజు, కైకలూరు నుంచి కామినేని శ్రీనివాసు, విజయవాడ వెస్ట్ నుంచి సుజనా చౌదరి, జమ్మలమడుగు నుంచి ఆదినారాయణ రెడ్డి, బద్వేలు నుంచి బొజ్జా రోషన్న, ధర్మవరం నుంచి సత్యకుమారు, అలానే ఆదోని నుంచి పార్థసారథి. వీళ్ళందరూ కూడా వ్యక్తిగతంగా వాళ్ళకు వాళ్ళు డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ పార్టీ పరంగా బహిరంగ సభల ప్రణాళికని ఏప్రిల్ 5వ తేదీ తర్వాత నుంచి షెడ్యూల్ చేయాలనేటువంటి ప్రతిపాదనని పార్టీ ఇప్పటికే చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే ఈ క్యాండిడేట్లు అందరూ కూడా కంపల్సరీ ఎన్నికల ప్రచారానికి వచ్చేటువంటి క్రమంలో వీళ్ళకి బలమైనటువంటి ప్రత్యర్థులు ఉన్నారనేటువంటి అభిప్రాయం ఏర్పడుతుంది. ఈ బలమైనటువంటి ప్రత్యర్థులు అంటే ఆల్రెడీ సిట్టింగ్ స్థానాల్లోనే ఎక్కువ సిట్టింగ్ స్థానాల్లోనే బీజేపీ అభ్యర్థులు తలపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళందరితో ఎలా గెలిచేటువంటి క్రమంలో ఏం చేయాలనేటువంటి ప్రతిపాదనలు కూడా ఇక్కడ గొర్రెల కిరణ్ కుమార్ ఎచ్చెర్ల నుంచి ఇక్కడ పోటీలో దిగినటువంటి పరిస్థితి, అలానే కమ్మెల కన్నపరాజు, రేగం మత్స్యలింగం, కొంతమంది అభ్యర్థులను మార్చింది వైసీపీ. కొన్ని చోట్ల సిట్టింగ్ ఎమ్మెల్యేలతోనే ఎక్కువ పోటీ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. సో ఈ ఈక్వేషన్స్ అన్నింటినీ దృష్టిలో ఉంచుకొని ఏప్రిల్ 5వ తేదీ నుంచి ప్రచార పర్వాన్ని కనుక ఊపందుకునేలా చేయాలంటే కనుక ఈ సీట్ల సర్దుబాటుకు సంబంధించినటువంటి అంశం పైన కూడా ఒక స్పష్టత ఇవ్వాలనేటువంటి వాదన బీజేపీ రాష్ట్ర నాయకత్వం చేస్తుంది. ఈ నేపథ్యంలోనే ఇటు Narsapuram to Eluru, Kakinada to Jammalamadugu, Anaparthi to Thamballapalle ఈ 6 సీట్ల పైన కూడా ఒక సీరియస్ డిస్కషన్, ఒక సీరియస్ ప్రతిపాదనని అధిష్టానం ముందర రాష్ట్ర పార్టీ పెట్టినట్టుగా తెలుస్తుంది. వీలైనంత వేగంగా దీని మీద కన్క్లూజన్ ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ఆ కన్క్లూజన్ వచ్చిన తర్వాత ప్రధాని నరేంద్ర మోడీతో పాటు అమిత్ షాతో సహా బీజేపీ అగ్రనేతల సభలకి కావాల్సినటువంటి ప్రణాళికల్ని బీజేపీ రాష్ట్ర నాయకత్వం సిద్ధం చేయబోతున్నట్టుగా సమాచారం అందుతుంది. బహుశా 1-2 రోజుల్లో, ఎందుకంటే అధికారుల మార్పు అనేది ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు సజావుగా జరగడానికి చాలా కీలకమైనటువంటి పరిణామంగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి భావిస్తున్నారు. ఈ క్రమంలోనే కొంతమంది పక్షపాతంతో వ్యవహరిస్తున్నటువంటి అధికారుల జాబితాని కేంద్రానికి పంపించారు. అలానే ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదు చేసినటువంటి పరిస్థితి ఉంది. దీనిపైన చర్యలు తీసుకునేటువంటి క్రమంలో ఒత్తిడి తీసుకొచ్చేందుకు బీజేపీ రాష్ట్ర నాయకత్వం ఫోకస్ చేస్తుంది. ఈలోగా ఈ మార్పులు చేర్పులపైన అధిష్టానం ఒక క్లియర్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన తర్వాత శరవేగంగా ప్రచార పర్వానికి శ్రీకారం చుట్టాలని బీజేపీ రాష్ట్ర నాయకత్వం భావిస్తున్నట్టుగా సమాచారం అందుతుంది. ఈ మార్పులు చేర్పులకి ఆమోదం లభించేలాగా టీడీపీ, Janasena పార్టీలు కూడా ఒత్తిడి తీసుకొస్తున్నట్టుగా తెలుస్తుంది. సో 1-2 రోజుల్లో కూటమిలో మరికొన్ని మార్పులను మనం చూడబోతున్నాం. కొన్ని నియోజకవర్గాల్లో అభ్యర్థుల్ని మార్చేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే తంబళ్లపల్లికి ఇప్పటికే తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని ప్రకటించినటువంటి పరిస్థితి. తంబళ్లపల్లి నియోజకవర్గం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబ సభ్యులే పోటీ చేస్తున్నటువంటి నియోజకవర్గం కాబట్టి అక్కడ ఒక ఫోకస్డ్ లీడర్ని పెట్టాలనేటువంటి ఆలోచన, ప్రతిపాదనలు బీజేపీలో కూడా ఉన్నాయి. ఈ అంశాలన్నిటిపైన ఒక క్లారిటీ రావడానికి, క్లారిటీ తీసుకోవడానికే కూటమి ఎక్కువగా ప్రాధాన్యం ఇస్తున్నట్టుగా తెలుస్తుంది. బహుశా ఉగాది లోపు ఈ అంశాలన్నిటిపైన కూడా స్పష్టత వస్తుంది. ఆ తర్వాత ప్రచార పర్వంలో జోరందుకునేటువంటి అవకాశం ఉంది. ఉమ్మడి మేనిఫెస్టో ప్రకటనకు కూడా కూటమి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్టుగా సమాచారం అందుతుంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.